అల్లూరి సీతారామరాజు జిల్లాలో చింతపల్లి బీసీసీ డివిజన్లో జరుగుతున్న అవకతవకలపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. ప్రైమ్ నైన్లో వరుస కథనాల నేపథ్యంలో స్పందించిన అధికారులు డివిజనల్ మేనేజర్ వెంకటేష్ని శ్రీశైలం డివిజన్కి బదిలీ చేశారు. అలాగే సంస్థ నుంచి విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించినట్లు తెలుస్తోంది. అయితే తనపై వస్తున్న వార్తలు అవాస్తవమని, తను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని వెంకటేష్ చెబుతున్నారు. ఖాళీగా ఉన్న డిపోలలో పని సర్దుబాటు కోసం తనని తాత్కాలికంగా శ్రీశైలం డివిజన్కి పంపారని అంటున్నారు.
నమస్కారం, నా పేరు పోతురాజు ప్రియాంక. నేను ఏబ్లంలోని డిపోలో చేస్తున్నాను. నా మీద ఇలాగ ఆరోపణలు చాలా వచ్చాయి, ఇలా డబ్బులు కట్టేసి జాయిన్ అయ్యారు అని. అవన్నీ అనవస అవే అవన్నీ నిజాలు కాదండి. ఇన్ని ఆరోపణలు వచ్చాయి కదా, మేము వాటి వల్ల ఎంతో ఇబ్బందులు పడుతున్నాము. ఏమి నిజాలు ఏమి తెలుసుకోకుండా నచ్చినట్టు వార్తలన్నీ వేసుకొని ఇలా ముడుపులు చెల్లించారు అవన్నీ చేసంటే మేము వాటి వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. అవును, వాళ్ళు అంతంత డబ్బులు కట్టే అంతంత డబ్బులు కట్టేస్తే మేము ఏదో ఊళ్ళోనే ఒక వ్యాపారం ఏదో చేసుకొని చేసుకునే వాళ్ళం కదా. ఐదు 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 వేలు జీతానికి ఐదు లక్షలు అంటే మా వల్ల ఎక్కడవుతుంది? మేము చదువుకున్నాము, ఇలాగా అప్లై చే అంటే ఎగ్జామ్.
ప్రైమ్ నైన్ టీవీ వారికి నా యొక్క నమస్కారాలు. నా మీద వచ్చినటువంటి కథనాలంతా కూడా అది శుద్ధ అబద్ధం. ఏ ఒక్కటి కూడా నిజాధారణమైనటువంటి నిర్ధారణమైనటువంటి వాస్తవాలు లేవు అక్కడ. కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్తున్నాను సార్, మీరు ముడుపులు చాలా భారీగా మూల్యం చెల్లించారని అభియోగంతో మీరు టీవీ ఛానల్లో రావడం జరిగింది. మీరు ఎవరికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి, ఎక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేయండి, నేను ఎవరి దగ్గరైనా ఒక రూపాయి తీసుకున్నట్టు కానీ రుజువు అయితే నేను దేనికైనా శిక్ష కానున్నానండి. అయితే అనువాద కారణాల వల్ల ఆ డిపోలు వాళ్ళకి ఎలర్ట్ చేయడం వలసి వచ్చింది. ఎందుకోసం ఎలర్ట్ చేయవలసి వచ్చిందంటే, ఇదివరకైతే సేల్స్మెన్లు ఒక డిపోకు ఒక సేల్స్ మెన్ ముగ్గురు నలుగురు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎవరికైనా సరే ఒక్కరికే తంబు సిస్టమ్ ఉంది. ఆ తంబు సిస్టమ్ని అనుసరించి అక్కడ లోకల్ ఉన్న పర్సన్కి, లోకల్ కుర్రోడికి తప్పితే ఎక్కడ నుండో పాడేరు వాళ్ళకో లేకపోతే జీమడుగుల వాళ్ళకో లేకపోతే ఎక్కడి వాళ్ళకో వచ్చి అక్కడ వేయటం లేదండి. తాజాగా డిపో కోసం ఉదాహరణగా మీరు చెప్పారు, అది పక్కన నియర్ బై ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది, లంబసింగి రోడ్డుకి వేసాం. అంతేగాని మనం ఏం కూడా దూరంగా వేయలేం. అది కూడా ఐదు వేల రూపాయల హ్యాండ్ ఓవర్ జీతం, లేకపోతే అక్కడికి వచ్చే కమిషన్ తీసుకోవడానికి తప్పితే కానీ అది ఉద్యోగం అయితే కాదండి. మీరు ఉద్యోగం అనుకొని ఎవరో చెప్పిన మాటలు అపోహపడుతున్నారు, అది ఉద్యోగం ఆయనకి ఇవ్వలేదు. ఆండోరం ప్రకారంగా ఆయనకి ప్రస్తుతం తాత్కాలికంగా ఉపాధి కలగాలి, ప్లస్ అక్కడ డిపో రన్ అవ్వాలి, ప్రజలకి ఎవరికి కూడా ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో తప్పితే కానీ మరొక విధానం కాదండి. దయచేసి ప్రైమ్ నైన్ టీవీ వాళ్ళు కోరుకుంటున్నాను. నేనైతే ఎక్కడైనా ఒక్క రూపాయి తీసుకున్నానట్టు నిర్ధారణ అయితే ఏ శిక్షకైనా బాధ్యున్నాను నేను. కానీ మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. దయచేసి మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే నాకు భార్య పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది, నేను ఒక డివిజనల్ స్థాయి అధికారిని నేను. కాబట్టి మీరు మీరు మీకు కోరుకునేది ఏంటంటే అది మరి ఎంతవరకు కరెక్టో కాదో అని తెలుసుకునైనా సరే మీరు ఇంకా నాకు ఎలాగైతే మీరు ప్రచురం చేశారో ఆ విధంగా మీడియాకి ప్రజలందరికీ తెలియజేస్తారని మీకు అందరికీ సవినయంగా కోరుకుంటూ నేను చెప్తున్నాను సార్. దయచేసి నేను చాలా చాలా మానసికంగా ఇబ్బంది పడ్డాను. ఈ న్యూస్ చూసి నిజమే అను అనుకుంటారు జనాలందరూ కూడా, పబ్లిక్ అంతా కూడా ఈ రోజుల్లో చిన్నదంటే పెద్దదనే భావంతో ఉంటారు. కాబట్టి మీరు ఒక్కసారి మీరైతే ఉద్యోగాలు చేశారో ఇదివరకు, ఇప్పుడు అలా చేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.